Mangalagiri APSP 6వ బెటాలియన్ ముఖద్వారం ప్రాంతంలో నివసిస్తున్న కుటుంబాలు దశాబ్దాలుగా సరైన రోడ్డు లేక తీవ్ర అసౌకర్యంతో ఉన్నారు. వీక్షిద్దాం నేటి పబ్లిక్ టాక్. మంగళగిరిలోని ఏపీఎస్పీ 6వ బెటాలియన్ ప్రధాన ద్వారం వద్ద నివసించే కుటుంబాలు దశాబ్దాలుగా సరైన దారి లేక అసౌకర్యంలో ఉంటున్నారు. ప్రక్కనే ఉన్న కొండ నుండి వాగులా వచ్చే వర్షం నీటి కోసం వదిలివేసిన స్థలాన్ని కూడా ఏపీఎస్పీ గేట్ కోసం ఆక్రమించడం జరిగిందని, దీనివల్ల ఇక్కడ నివసించే వారికి అది శాపంగా మారిందని వాపోతున్నారు. ఇక్కడ ఏపీఎస్పీ వారు ఏర్పాటు చేసిన ఇనుప కంచెను తీసివేయాలని సంబంధిత అధికారులు సానుకూలంగా స్పందించినప్పటికీ ఈ పోలీస్ కుటుంబాలు టీడీపీకి చెందినవన్న కక్షతో గత 5 ఏళ్లుగా ఆ ఫైల్స్ను వైసీపీ ప్రభుత్వం తొక్కి పట్టిందని వాపోతున్నారు. mangalagiri ఎమ్మెల్యేగా మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన లోకేష్ తమకు న్యాయం చేయాలని వీరు కోరుతున్నారు.
ఎమ్మెల్యే గారు, mangalagiri శాసనసభ్యులు, మాకు ఇక్కడ మీరు ఈ రోడ్డు ఆల్రెడీ వచ్చి ఉన్నారు, చూశారు. మాకు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది.
4 అడుగులు,
ఎవరన్నా పేషెంట్లని హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. రోడ్డు ఇది ఫెన్సింగ్
100 అడుగులు అవతల,
100 అవతల అవతలు ఉండేదండి.
100 అడుగులు అవతల
ఇప్పుడు దాన్ని కుదించి యువతలకు వేసారండి.
జరిపారు, ఆక్యుపై.
అప్పుడున్న కమాండెంట్ గారు లేదా వేరే వాళ్ళు ఎవరో సమ్ము యువతలకి ఆక్యుపై చేశారు. ఇప్పుడు దీనివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దీనికి ఇప్పుడు ఎవరన్నా హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నా, ఎవరన్నా ఎమర్జెన్సీకి వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది.
ఆటో కూడా రాదు.
రోడ్డు ఆటో, చిన్న ఆటో కూడా రావట్లేదండి.
4 అడుగులు రోడ్డు.
చాలా ఇబ్బందిగా ఉంది మాకు. ఆటో కానీ అంబులెన్స్ కానీ వెళ్ళేట్టుగా డైరెక్ట్ రోడ్డు మాకు కావాలండి. డైరెక్ట్గా
వీళ్ళు ఆక్యుపేషన్ కంచెని ముందుకు జరపండి,
ఫెన్సింగ్ కొంచెం ముందు జరపండి.
పట్టంలో ఉండేలాగా.
ఎందుకంటే పైనుంచి మాకు ఎమర్జెన్సీగా ఎవరైనా రావాలన్నా పెద్దోళ్ళు చాలామంది ఉన్నారు, పైనుంచి ఎవరైనా రావాలన్నా కానీ ఇబ్బంది అవుతుంది. మీరు దయచేసి మాకు ఈ రోడ్డుని కొంచెం వెడల్పు చేసి 10 అడుగుల రోడ్డు కింద, ఎక్కువ వద్దు, రోడ్డు కింద కొంచెం, ఎందుకంటే ఏది రావాలన్నా కానీ ఏదైనా ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా ఇబ్బంది అవుతుంది, పేషెంట్లు వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది.
40 అడుగులు హాస్పిటల్
వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేలోపు చాలామంది ఇక్కడ ఎమర్జెన్సీలో చనిపోయారు. అడిగేదానికి ఏమంటే మీరు ఇన్ టైంలో తీసుకొచ్చింటే బాగుండేది అన్నారు. ఇన్ టైంలో తేలేకపోయారు. ఎందుకు కారణం అంటే రోడ్డు బాగాలేదు.
లోకేష్ గారికి నమస్కారం అండి. రోడ్డు హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా రోడ్డు పెద్దది కాదండి, కొంచెం అవతలకి జరిపి పెద్దది చేయండి.
40 అడుగులు,
40 అడుగులు రోడ్డు చేయండి.
ఇది 4 అడుగులే ఉంది. ఆటో
ఇది 4 అడుగులే ఉందండి, కనీసం చెత్త బండి కూడా రావట్లేదు.
హాస్పిటల్కి వెళ్ళాలన్నా,
హాస్పిటల్కి వెళ్ళాలన్నా బాగలేకపోయినా
గర్భవతి
ఆటో కూడా గర్భవతులు కూడా, గర్భిణీ స్త్రీలు కూడా ఆటో కానీ ఏది రావడానికి లేదండి. చిన్న రోడ్డు అయిపోయింది.
వీళ్ళు ఆక్యుపై ముందుకు జరుపుకున్నారు.
ముందుకు జరిపారండి, కొంచెం అవతల పెద్ద రోడ్డు చేయండి.
40 అడుగుల రోడ్డు వస్తే మాకు ధన్యం, మీకు
40 అడుగుల రోడ్డు చేస్తే ఈ బజార్కి న్యాయం చేసిన
న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దాదాపు 4,000 మంది పైగా ఉన్నామయ్యా.
చాలామంది ఉన్నామండి, 4000 పైనే ఉన్నాం.
10 అని అడిగితే ఎలా వస్తుంది, మళ్ళీ ఎలా చేయాలో మాకైతే అర్థం కావట్లేదు సార్. దయచేసి పెద్దవాళ్ళు, గౌరవం గల వాళ్ళు ఏమైనా చేస్తే మాకు మంచిగా, మా లోకేష్ గారు కానీ ఎవరైనా కానీ మన ఉన్న వాళ్ళు ఎవరైనా మాకు మంచితనం చేస్తే ఆ జీవితాంతం మంచిగా ఉంటామండి. ఇదేంటో అర్థం కావట్లేదు సార్. పుట్టు పొరుగా వస్తుంది. ఇటు చూస్తేనేమో 10 అడుగులు, ఇటు పక్క చూస్తే 10 అడుగులు. ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. మాకు కళ్ళం నీళ్ళు వస్తుంది.
4 అడుగులే ఉంది రోడ్డు, 4 అడుగులు ఉంది. 40 అడుగులు ఇమ్మని అడగాలి.
4 అడుగులు ఉంది సార్. ఆ 4 అడుగులు చూస్తే ఏం అర్థం కావట్లేదు.
40 అడుగులు రోడ్డు చేయమని చేస్తున్నాం.
40 అడిగి మీరు గౌరవంగా చేస్తే మేమందరం బతికినట్టున్నాం. నాకు నా పిల్లలకి గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది, విలువ ఉంటుంది, మనకి మంచిగా చేసుకున్నట్టు. రోడ్డు మీద ఎవరు వెళ్ళటానికి లేదు సార్, ఆడవాళ్ళు రావటానికి లేదు, అంతా అసలు గలీజ్గా ఉంది.
ఈ కంచెని ముందుకు జరిపారు. వీళ్ళు పోలీసులు, రిటైర్డ్ అయిపోయిన పోలీసులు, వాళ్ళ ఫ్యామిలీలు, కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, మనవరాలతో ఉన్నారు. ఈ రోడ్డు చూస్తే 4 అడుగుల రోడ్డు. లోకేష్ బాబు గారు, మీరు గతంలో ఇక్కడ పాదయాత్ర చేశారు. గత ఎమ్మెల్యే గారు కేవలం తెలుగుదేశానికి ఓటేశారని చెప్పి ఈ రోడ్డుని ఎక్స్టెండ్ చేస్తామని చెప్పి కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు వీళ్ళకి రోడ్డు ఇవ్వాలి, ఈ రోడ్డుని ఆక్యుపై చేశారని చెప్పి వాళ్ళు రికమెండేషన్ కూడా చేశారు. లోకేష్ బాబు గారు, మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దాదాపు 4,000 మంది పైగా ఇక్కడ ప్రజలు ఉన్నారు. వీళ్ళకి ఇదే రోడ్డు, 4 అడుగుల రోడ్డు లోకేష్ బాబు గారు. ఇది అంబులెన్స్ వెళ్ళాలన్నా లేకపోతే హాస్పిటలైజ్డ్ గర్భవతి స్త్రీలు ఉన్నారు. ఈవెన్ మున్సిపాలిటీ వాళ్ళు చెత్త తీసుకెళ్ళటానికి కూడా రావటం లేదు. ఇక్కడ భయంకరంగా ఉంది, దుర్బంధం ఉంది. వీళ్ళు గడ్డులు ఒక అడవిలాగా ఉంది ఇది. ఇక్కడ నుంచి పాములు, భయంకరమైన సర్పాలు ఇవన్నీ వచ్చి ఇక్కడ చాలా భయ ఆందోళన ఉన్న పరిస్థితులు ఉంది. లోకేష్ బాబు గారు, మీ దృష్టికి తీసుకొస్తున్నాం. గౌరవనీయులు, మీరు మీ దృష్టికి ఆల్రెడీ ప్రజలు తీసుకొచ్చి ఉన్నారు. దయచేసి ఈ ప్రజలు, మన mangalagiri ప్రజల విజ్ఞప్తిని కేవలం గత ఎమ్మెల్యే టీడీపీకి ఓటేశారన్న దృష్టితోనే ఈ రోడ్డు ఎక్స్పాన్షన్ చేయకుండా ఆపేశారండి. దయచేసి మన నియోజకవర్గంలో మన సమస్యల్ని మీరు దయచేసి మంచి హృదయంతో మీరు చేస్తారని, మీరు మన ఎమ్మెల్యే మంత్రి అయినందుకు సంతోషిస్తూ మీకు మా విజ్ఞప్తిని మీకు తెలియజేస్తున్నాం సార్.